మధ్యలో ఆగిపోయింది వీడియో. అది అది పక్క నుంచి అది రన్ అవుతుంది అనుకున్నాను నేను.
పోన్లే, మొత్తం మీద ఏం డ్యామేజ్ లేదు కదా.
లేదు.
కలర్ అనుకున్న కలర్ అది.
ఆ, అనుకున్న కలరే. అనుకున్న కలర్ కన్నా కొంచెం ప్యారెట్ గ్రీన్ వచ్చింది.
ప్యారెట్ గ్రీనా? ప్యారెట్ గ్రీన్ వస్తే నాకు ఇష్టమే.
ప్యారెట్ గ్రీనే వచ్చింది అనుకున్న కలర్ కన్నా.
అనుకున్న కలర్ ఏం కలరు?
అనుకున్న colour sea green, sea green sea blue అనుకున్నాం. ఇందులో చాలా బాగుంది. నేను ఇది రికార్డ్ చేస్తున్నట్లు బాగా అనిపిస్తుంది.
ఎక్కువ గ్రీన్ కనపడుతుంది. సీ ఇదే సిలకాకు పచ్చ కదా, దాన్ని ఏమంటారు? ప్యారెట్ గ్రీన్ ఎక్కువ కనపడుతుంది.
ప్యారెట్. అవును, ఒక షేడ్లో బ్లూ కనిపిస్తుంది. నీకు ఏది ఒకటని చెప్పలేం. నువ్వు చూస్తున్న షేడ్ని అటు నుంచి నీకు అలా కనిపిస్తుందేమో, పక్కకి ఇటే పడిన ప్రతిదీ బ్లూ కనిపిస్తుంది.
నాకైతే ఇటు చక్కగా కనపడుతుంది. పళ్ళు బాగుందా?
పళ్ళు బాగుంది.
మనము అనుకున్నది ఏంటంటే కటింగ్.